ఏమన్నా సోషల్ యాక్టివిటీస్లో కూడా మీరు ఉంటా ఉంటారు, చారిటీ యాక్టివిటీస్, హెల్త్ క్యాంప్స్ కావచ్చు, అట్లాగే టెంపుల్స్ కావచ్చు, ఇట్లా కూడా మీరు చేస్తూ ఉంటారన్నారు, వాటి వివరాలు.
అంటే నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నా నేను డిగ్రీ చదువుతున్నప్పుడు ఫస్ట్ చిరంజీవి గారు ఉచిత వైద్య శిబిరం అని మా ఊరికి లక్ష్మీపురం ట్రాన్స్పోర్ట్ ఉండేది కదా అసలు.
ఉమ్. ఉమ్.
డాక్టర్ సత్యప్రసాద్ గారిని చిరంజీవి గారు క్లాస్మేట్ అంట.
ఉమ్.
ఆయన్ని I doctor తీసుకొచ్చి పెద్ద మెడికల్ క్యాంప్ పెట్టా అప్పట్లో.
అప్పుడా? ఆ.
మా ఊరు రావాలంటే లాంచీల మీద ట్రావెల్ చేసి రావాలన్నమాట.
ఉమ్.
అప్పుడు చుట్టుపక్కల ఊర్లో చాటింపే, రోడ్లు కూడా ఉండే కాదు.
ఉమ్.
మా ఊరు పీడబ్ల్యూడి బంగ్లా ఉండేది అన్నమాట.
ఉమ్.
ఎనభై ఎనిమిది జూన్ ఆ ప్రాంతంలో అనుకుంటా, నాకు బాగా గుర్తు.
ఉమ్.
అప్పట్లో దానికి ఒక పాతికేళ్ళు ఖర్చు అయింది సార్ నాకు అప్పుడు బాగా.
ఉమ్. అప్పట్లోనే.
అప్పట్లో పాతికేళ్ళు ఖర్చు అయింది సార్.
ఉమ్.
అప్పుడు అది నాకు ఫస్ట్ నేను చారిటీ చేయటం. మా నాన్నగారు అందరికీ ఎవరికి వచ్చినా ఒకటే చెప్పేవారు మా నాన్నగారు, నాన్న నీకు వీలైతే హెల్ప్ చేయి, లేదా నోరు మూసుకూర్చోమనేవారు అనమాట, అపకారం చేయొద్దు అన్నవారు.
ఉమ్. ఉమ్.
అదే పాలసీలో నేను పెరిగానమాట నాన్నగారు చెప్పిన దాన్ని బట్టి.
ఉమ్. ఉమ్.
అది ఫస్ట్ టైం నేను చేసింది. తర్వాత లయన్స్ క్లబ్ ద్వారా నేను, నాకు విచిత్రం ఏంటంటే నేను పెట్టినప్పుడు ప్రతిదీ మెడికల్ క్యాంప్లో ఫస్ట్ నా మెడికల్ క్యాంప్లో మా ఊర్లో పెడతానే ఉంటానండి.
ఉమ్. అప్పటి నుంచి కంటిన్యూటీగా పెడతా ఉన్నారు మీరు. ఉమ్.
ఆ పెట్టినప్పుడు పులగం నాగేశ్వర గారు పెద్దబుల్లి గారు అబ్బాయికి ఆయన అన్ని చోట్ల తిరిగి వచ్చేసాడు, జ్వరం వచ్చేసింది అన్నమాట.
ఉమ్. ఉమ్.
దాన్ని డయాగ్నోస్ చేయలేకపోయారు.
ఉమ్.
అతను లాస్ట్ తొమ్మిది వందల మంది వచ్చారన్నమాట అండి ఏది వైద్య శిబిరానికి.
ఉమ్.
సాయంత్రం ఆరు అయిపోతుంది, మళ్ళీ భీమవరం వెళ్ళాలి లాంచ్ల మీద, మళ్ళీ టూ అవర్స్ పడుతుంది భీమవరం.
ఉమ్. ఉమ్. ఉమ్.
డాక్టర్స్కి ఇబ్బంది, పొద్దు నుంచి ఇబ్బంది పడిపోతుందని ఆఖరిని తీసుకెళ్ళి చూపించారన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడు సంవత్సరం నుంచి తిరుగుతున్నాడు, డయాగ్నోస్ చేయలేకపోయాడన్నమాట. అప్పుడు సత్యప్రసాద్ గారు డయాగ్నోస్ చేశారు, ఈ అబ్బాయిని పొద్దున హాస్పిటల్లో తీసుకురామని చెప్పి చెప్పి ఆ అబ్బాయికి హార్ట్లో హోల్ ఉంది, ఇమీడియట్గా ఆపరేషన్ చేయమన్నారు.
ఉమ్. ఉమ్. ఆ.
అప్పుడు గౌవుగా నిమ్స్లో ఆపరేషన్ చేయించారు. అప్పుడు
మీ దగ్గర అది డయాగ్నోస్ అయింది.
ఆ డయాగ్నోషన్ అయిందండి, డయాగ్నోస్ అయింది. అప్పుడు ఎన్టీ రామారావు గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద చేసినట్టు గుర్తు నాకు.
ఆయన కింద ఏదో ఆ, ముఖ్యమంత్రి సహాయ నిధి.
ఆ కుర్రోడు ఆ కుర్రోడు చూసినప్పుడల్లా ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిటీ ఎయిట్ అంటే అదొక ట్వెల్వ్, ఇదొక twenty five, forty forty two అని చూసినప్పుడల్లా నాకు గుర్తు వస్తూ ఉంటుంది.
ఉమ్.
మళ్ళీ నేను టూ థౌజండ్ లెవెన్లో లెవెన్లోనూ ఎప్పుడో ఒక మళ్ళీ మా లక్ష్మీపురంలో లయన్స్ క్లబ్ ద్వారా పెట్టాను.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఒక అమ్మాయికి డయాగ్నోషన్ అయిందండి.
ఉమ్.
ఆ అమ్మాయికి కూడా తార్నాకలో ఆ హోల్కి ఆపరేషన్ చేయించారు. ఆ అమ్మాయికి మొన్న ఈ మధ్య ఆ మేజర్ అలా నాకేంటంటే ప్రతిసారి పెట్టినప్పుడు ఏదో ఒకటి చాలామందికి.
ఆహా, మేజర్ కొన్ని కొన్ని కేసెస్.